ఇప్పుడు 2 గంటల నుంచి, ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి మహిళలకి ఫ్రీ సర్వీస్ అయితే అమలు అవుతా ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంది?
మా అభిప్రాయం ఏం లేదు సార్. మా సీఎం సార్ ఇక్కడ మా ఆటో డ్రైవర్లు మాట్లాడుతున్నా. ఇక 300 కిరాయి ఉంది, ఆటో కిరాయి. మా బతుకులంతా బజార్ బతుకు అయిపోయింది. మీరు కానీ దయచేసి సీఎం సార్కి చెప్తున్నాము, మీటర్ పెంచాలా లేకపోతే 50 రూపీస్ మీటర్ చేయాలి మినిమం. లేదంటే ర్యాపిడ్ అన్న ఓలా ఉబెర్ మూడు తీసేయాలి సార్. అది మా అభిప్రాయం. అది 300 కిరాయి మా పిల్లల్ని పోషించలేము. ఇప్పుడు బజార్ బతుకు అయిపోయింది మాది. కానీ
ఓకే, ఇప్పుడు ఒకవేళ ఇవన్నీ చేయకపోతే మీ పరిస్థితి ఏంది?
చెప్తున్నాం కదా సార్, చేయాలి, కంపల్సరీ చేయాలి సీఎం సార్.
అసలు ఇప్పుడు ఈ మహిళలకు ఫ్రీ సర్వీస్ ఇవ్వడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంది?
నష్టమే కదా సార్, ఇప్పుడు వచ్చింది నష్టమే. ఇప్పుడు 110 రూపాయలు పెట్రోల్ ఉంది, డీజిల్ పెట్రోల్ ఉంది, గ్యాస్ పెరిగినాయి, అన్ని పెరిగినాయి. మా ఆటో ఛార్జ్ కానీ పెరగాలి కదా, అది మేము కోరుకుంటున్నాం సార్.
సరే, ఇప్పుడు మీరు ముఖ్యంగా మీరు ఓలా, ఊబర్ అట్లాంటి ప్రైవేట్ సంస్థల మీద ఇబ్బంది పడ్డారా, లేకుంటే ఇప్పుడు ఈ మహిళలకు సర్వీస్?
ఇబ్బంది పడినాం సార్, ఇబ్బంది ఉంది, ఇప్పుడు ఇబ్బంది ఉంది, చాలా చాలా ఇబ్బంది పడినాం.
సరే, ఇంకా మీరు ఇప్పుడు రాగానే రెండు అయితే అమల్లో తీసుకొచ్చిండ్రు. మరి ఇంకా మిగతా 4 గ్యారెంటీలు కూడా అమలు చేస్తారా, మీరు నమ్మకం ఉందా?
చేస్తారు సార్, చేస్తారు, నమ్మకం ఉంది, కంపల్సరీ చేయాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పాలనతో పోల్చుకుంటే మరి కాంగ్రెస్ పాలన కొంచెం బాగుంటది అంటారా?
బాగుంటుంది సార్, కాంగ్రెస్ పాలన బాగుంటుంది.
మీ అభిప్రాయం ఏంది బాబాయ్?
Ola, Uber, auto driver, taxi driver, auto driver, only taxi driver, auto driver, Ola, Rapid all round ఏమంటారంటే సార్, బైకులకు ఓలా రాపిడ్ ఇచ్చుట్ల మాకు ఆటో డ్రైవర్ బతుకు మంచిగా లేదు సార్. గరీబ్ మధ్యతరగతి కుటుంబం ఆటో డ్రైవర్ల రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు జర మాకు సహకరించి జర మంచిగా మాకు ధన్యవాదాలు. ఆటో డ్రైవర్ యూనియన్ తరపు నుంచి చెప్తున్నాం సార్, మీకు మా ఆటో డ్రైవర్ల మీద జాలి దయ చూపెట్టాలి. పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఆటో డ్రైవర్ల మీద జాలి దయ చూపాలి. గరీబ్ కుటుంబం మేము అదే అంటలేం. ఇవాళ ఆర్టీసీ ఫ్రీ చేసినావు, మహిళలకు ఫ్రీ చేసినావు, దానికి ఓకే, దానికి ఏం లేదు సార్ మాకు. కానీ ఈ ఓలా, రాపిడ్, ఊబర్ ఇవన్నీ కొత్త కంపెనీలు, ఇవి వచ్చినాయి. అప్పుడు ఏది తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు కేసీఆర్ తెచ్చిండో, కేసీఆర్ కొడుకు తెచ్చిండో, ఎవరు తెచ్చిరో, కానీ ఇవి రెండు కంపల్సరీ ఇవి బంద్ అయితేనే బైకులకి ఇచ్చుడు, ఓలా, రాపిడ్, ఊబర్ ఇవన్నీ బంద్ అయితేనే మా ఆటో డ్రైవర్లకు ఉంటుంది. ఒక బండి 5 లక్షలు 6 లక్షలకు కొంటున్నాం సార్, ఫైనాన్స్ కట్టక మేము మధ్యతరగతి కుటుంబం, ఆటో డ్రైవర్లు, చదువుకున్న మా పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, భార్య పిల్లలు అందరు ఒక్కొక్కరు జాబులు లేవు, ఆటోలు నడుపుకుంటున్నాం సార్. ఇంకా వాళ్ళు మా తరీకా మా పిల్లలు చేయాలంటే మా కుటుంబం ఏం కావాలి సార్ మీకు?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ మిమ్మల్ని పట్టించుకోకుండా ఇవన్నీ చేయకపోతే మీరు పెద్ద ఎత్తున ధర్నా చేసే అవకాశం ఉందా?
మేం పెద్ద ఎత్తున ఇవన్నీ పట్టించుకోకుంటే మన సీఎం గారు, కొత్తగా అయిన ముఖ్యమంత్రి గారు, దానికి ధర్నాకు మేము దిగుతాం. మేము సీఎం క్యాంపస్ అసెంబ్లీ ముట్టుడు చేస్తాం. ఓలా రాపిడ్ గురించి మాకు సంవత్సరానికి 12,000 వేస్తాని నువ్వు అన్నావు సార్, ముఖ్యమంత్రి గారు అన్నాడు మాతోని. అన్నా కానీ మాకు దానికి నువ్వు ఇచ్చినా మంచిది, అందరికి ఇయ్యాలి. టాక్సీ డ్రైవర్, ఆటో డ్రైవర్కి అందరికి ఇయ్యాలి, దానికి మంచిదే. కానీ ఎందుకంటే ఓలా రాపిడ్ గురించి మాకు చాలా ఎఫెక్ట్ ఉంది సార్. ముఖ్యమంత్రి గారు జర ఈ మధ్యతరగతి కుటుంబానికి, ఆటో డ్రైవర్లకు జర సహకరించండి సార్. మీకు ధన్యవాదం చేస్తాం. కోటి నమస్కారాలు చేసి నువ్వెట్లు వచ్చినావు సార్, నీకంటే 30 అన్ని కోట్ల నమస్కారం తెలంగాణ స్టేట్ వరకు మీకు చేస్తాం సార్. ఓలా రాపిడ్ గురించి మాకు కావాలి సార్ గది. మా ఆటో డ్రైవర్ల బతుకులు చూడండి జర, గరీబ్ కుటుంబం మంచిగా చూడండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్లలు, మా పిల్లలు కూడా ఉన్నారు. దయచేసి మీరు ఏమన్నా జాబులు కూడా ఇది అది చూడండి గరీబ్ కుటుంబానికి. మేం చేసినామంటే మేము చదువుకోలేదు, చేయలేదు. ఆటో డ్రైవర్ ఒక్కొక్కరికి లైసెన్స్ కూడా లేదు. ఇప్పుడు లైసెన్స్ లేని పరిస్థితుల్లో బండి నడుపుకొని బండి కిరాయి కట్టకుండా కూడా ఉన్నారు. అట్లున్న వాళ్ళకు కూడా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుపు వెనక ఆటో డ్రైవర్ల కృషి ఎంతగానో ఉందని చెప్పేసి గ్రౌండ్ లెవెల్ సర్వేలో అయితే వచ్చింది. మరి ఇప్పుడు మీరు గెలిపించుకున్నారు కదా, బీఆర్ఎస్ పాలన కన్నా కానీ కాంగ్రెస్ పాలన కొంచెం బాగుంటుందని మీకు నమ్మకం ఉందా?
మాకు కాంగ్రెస్ పాలన మంచిగానే ఉన్నది, ఇంకా కాలేదు కదా. ఇప్పుడైతే ఒక నెల 2 నెలల తర్వాత మాకు ఏదన్నా సహకరించాలి. ఓలా రాపిడ్ ఇవన్నీ బంద్ కావాలి, మా కోరిక అదే. కానీ ఎందుకంటే మాకు కొత్త ప్రభుత్వం బీఆర్ఎస్ కంటే ఇది మంచిగానే ఉంది సార్. దీని కాంగ్రెస్ ఈ ప్రభుత్వంలో మాకు సహకరించి మేము బంద్ చేస్తామని అనుకుంటున్నాం. కానీ మేము ధర్నా దిగుతాం, ఇది సరి అయింది కాదు మాకు. ఎందుకనంటే ఓలా, ఊబర్, రాపిడ్ ఇవి ఎందుకు చెయ్యాలి? మాకు టాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అన్ని దీని గురించి మేము ఏం చేయాలి? బండి ఫైనాన్స్ కట్టాలి, ఇంట్లోకి వెళ్ళ తీసుకోవాలి, కిరాయి ఇల్లు కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి. ఎక్కడికే వస్తాయి మాకు. మేము తెల్లారు లేస్తే రోడ్డు మీద బతుకు తెరువు మాది. సహకరించి దయా టీవీ వాళ్లకు మీకు అందరికీ ధన్యవాదం చెప్తుండు. జై రేవంత్ రెడ్డి, జై.